నమస్కారం.
వెనక్కి కొద్దిగా వెనక్కి రా నువ్వు.
ఆ, నేను సబ్ డి ఎఫ్ ఓ శ్రీశైలం అండి.
అది అది కరెక్ట్.
ఇప్పుడు ఈసారి ఆ, మహాశివరాత్రి ఫెస్టివల్కి బ్రహ్మోత్సవాలు నైన్టీన్త్ ఫిబ్రవరి నుంచి ఫస్ట్ మార్చ్ తేదీ వరకు మనకి ఇక్కడ జరగడం అనేది జరుగుతుంది. ఇప్పుడు దానికి మనకి లక్షలాది భక్తులు ఆ, చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి ఇక్కడ పాదయాత్ర చేసుకొని వెంకటాపురం అనేది కింద కేజీ రోడ్డు మీద అక్కడ నుంచి పైన శ్రీశైలం టెంపుల్ వరకు నడుచుకుంటూ ప్రతి సంవత్సరం వస్తారు. వాళ్ళ కోసం ఈ యొక్క ఫార్టీ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ స్ట్రెచ్కి మనం ఆ, వేరే వేరే ఏర్పాట్లు వాళ్ళని ఫెసిలిటేట్ చేసి డివోటీస్కి కంఫర్ట్, వాళ్ళ సేఫ్టీ అంతా ఎన్షూర్ చేయడానికి ఆ, చాలా అరేంజ్మెంట్స్ చేశాము. ఫస్ట్లీ ఈ సెగ్మెంట్ ఈ ఈ ట్రాక్ మొత్తాన్ని ఒక సెగ్మెంట్స్లో డివైడ్ చేసుకొని ఒక ట్వెల్వ్ పాయింట్స్ని మనం ఐడెంటిఫై చేశాము. ఈ పాయింట్స్లో అన్ని kinds of help desks and temporary base camps establish చేయడం జరిగింది. అలాగే మన ఆత్మకూర్ ఫారెస్ట్ డివిజన్లో ఉన్న స్టాఫ్కి స్పెషల్ డ్యూటీ వేసి ఇక్కడ మా రెగ్యులర్ స్టాఫ్ అండ్ ప్రొటెక్షన్ వాచర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు డైలీ ప్యాట్రోలింగ్, కూంబింగ్ చేసి ఎక్కడైనా ఎలాంటి ఎమర్జెన్సీస్ వచ్చినా, ఏ ఇష్యూస్ ఉన్నా, ఫారెస్ట్ ఫైర్స్ ఇలాంటివి వచ్చినా అన్నిటికీ ఇమీడియట్గా ఫస్ట్ రెస్పాండర్ లాగా యాక్షన్ తీసుకోవాలి. అలాగే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మనకి హెల్త్ ఎమర్జెన్సీసు, ఇంజురీసు, కొన్నిసార్లు అన్ఫార్చునేట్ డెత్స్ ఇవైనా ఈ ఇంటీరియర్ రిమోట్ పార్ట్స్ నుంచి మనకి ఈ మా staff on ground, on foot వీళ్ళని ఇవాక్యుయేట్ చేసి బయటికి తీసుకొస్తారు. ప్రతి సంవత్సరం చేస్తారు. ఈ సంవత్సరం కూడా ఆ, బాగా ఆ, ఆ, చేయాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం drinking water supply is one of the very essential points కాబట్టి ఆ, మనం ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్, మన దేవస్థానం వాళ్ళు, police department, R W S, D M H O team వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసి కలెక్టర్ మేడం ఒక చైర్మన్షిప్లో రెండు మీటింగ్స్, కోఆర్డినేషన్ మీటింగ్స్ జరిగి ఆ, వే- అన్ని ఇష్యూస్ రిజాల్వ్ చేసుకుంటూ డెసిషన్స్ తీసుకొని మన డ్రింకింగ్ వాటర్ సప్లై కూడా మొత్తం ఉండేటట్టు ఎన్షూర్ చేస్తున్నాం. అలాగే వేస్ట్ మేనేజ్మెంట్ అనేది వెరీ క్రూషియల్ ఇష్యూ. ఇంత లక్షల మంది వస్తుంటే ఆ వేస్ట్ని మేనేజ్ చేయడానికి లోపల along the track different temporary dustbins అనేవి అరేంజ్ చేయడము, డిఫరెంట్ సైన్ బోర్డ్స్ అనేవి పెట్టడము, వేస్ట్కి ఒకటే కాకుండా మొత్తం నడకదారిలో ఆ, ప్రతి చోట ఎటు వెళ్ళాలి, ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ టైం టు టైం అందు అందుబాటు చేయాలని ఆ, భక్తులకి ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాము. అలాగే ఆ, మొత్తం ఫారెస్ట్, డీప్ ఫారెస్ట్లో కమ్యూనికేషన్ సిస్టమ్, మన సెల్ ఫోన్ టవర్స్ ఉండవు కాబట్టి మనకి వైర్లెస్ సెట్స్తో ఇమీడియట్ కమ్యూనికేషను, ఇన్ఫర్మేషన్ పాస్ చేయడము, ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఇవాక్యుయేషన్స్ అవన్నీ చేయడం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.